Naga Chaitanya హీరోగా గీతా ఆర్ట్స్ లో సినిమా తెరకెక్కుతున్న యాక్షన్ ఎంటర్టైనర్ thandel. చందు మొండేటి దర్శకత్వంలో పాన్ ఇండియా బ్రాండ్ తో సిద్ధమవుతున్న ఈ సినిమా టైటిల్ ఫస్ట్ లుక్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. thandel అనే టైటిల్ ఈ సినిమాకి పెట్టారు. అలాగే బోటును నడిపే ఫిషర్మెన్ గా ఈ సినిమాలో naga chaitanya పాత్ర కనిపిస్తుంది. గడ్డంతో రఫ్ లుక్ లో చైతన్య క్యారెక్టర్ ని కూడా పోస్టర్ లో చూపించేశారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఒక వర్కింగ్ స్టిల్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. thandel గా naga chaitanya గెటప్ తో రిలీజ్ చేసిన ఫోటో ఆడియన్స్ ను విశేషంగా ఆకట్టుకుంటుంది. naga chaitanya మాస్ గెటప్ లో రాక్ చేశాడు. ఈ ఫోటోను షేర్ చేస్తూ డైరెక్టర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ thandel రాజ్ డెడికేషన్ తెర మీద చూడాల్సిందే అంటూ చెప్పుకొచ్చారు. naga chaitanya కెరియర్ లో మొదటిసారి డిఫరెంట్ రోల్ చేస్తున్నాడు. అది కూడా చాలా బలమైన పాత్రని హ్యాండిల్ చేయబోతున్నాడు. యాక్షన్ అండ్ లవ్ స్టోరీగా పీరియాడిక్ జోనర్ లో ఈ మూవీ కథ ఉంటుందని తెలుస్తోంది. మూవీలో sai pallavi హీరోయిన్ గా చేస్తుంది. గార్గి తర్వాత ఆమె నుంచి రాబోతున్న మూవీ ఇదే. thandel టైటిల్ వినడానికి ఇంట్రెస్టింగ్ గా ఉంది. అసలు ఈ టైటిల్ వెనుక కథ ఏంటి అనేది తెలుసుకోవడానికి అందరూ ఆసక్తి చూపిస్తున్నారు. అయితే అసలు తెలుగులో ఈ పదాన్ని ఎప్పుడూ వినలేదు. ఉత్తరాంధ్ర నేపథ్యంలో పక్కా ఉత్తరాంధ్ర యాసలోనే ఈ సినిమాలో చైతన్య పాత్ర మాట్లాడుతుందని తెలుస్తోంది. క్యారెక్టర్ కోసం స్టడీ చేయడానికి చైతన్య విశాఖపట్నం, శ్రీకాకుళం కూడా వెళ్లి అక్కడి జాలర్లతో మాట్లాడినట్లు తెలుస్తోంది. గుజరాత్ తీరంలో వేటకు వెళ్లే జాలర్ల బోట్లకి ఒక నాయకుడు ఉంటాడు. అతని పేరు thandel అని తెలుస్తోంది. సినిమాలో naga chaitanya పాత్ర పేరు కూడా thandel రాజు అని ఉంటుందట. తన లవ్ స్టోరీని ఈ కథలో చూపించబోతున్నారట. యాక్షన్ అండ్ లవ్ స్టోరీగా పీరియాడిక్ జానర్ లో ఈ మూవీ కథ ఉంటుందని తెలుస్తోంది. మరి ఈ thandel movie అతనికి సూపర్ సక్సెస్ ఇచ్చి బౌన్స్ బ్యాక్ అయ్యేలా చేస్తుందా లేదా అనేది చూడాలి.